Hi, welcome to Shivaganga taro అండి. అందరికీ నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. మరి నిన్నైతే పండగ బాగానే జరిగింది, అందరు బాగానే జరుపుకుంటున్నారు అని అనుకుంటున్నాను. ఓకే, thank you. నన్ను ఆదరించి నా వీడియోస్ని ఎంతమంది చూస్తున్నారో ప్రతి ఒక్కరు వాళ్ళందరికీ I love you very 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 thanks. అక్కలు, అవ్వలు, చెల్లెళ్ళు అందరూ బాగున్నారా? మరి టీ, కాఫీ, చాయ్ ఏమంటారు, టిఫిన్ చేశారా? మరి అందరు బాగుండాలి. ఎందుకంటే నేను మీకు ఎట్లాగో అడిక్ట్ అయిపోయినా, అవును కదా, మీకు అడిక్ట్ అయిపోయినా, ఇది నిజం, is true, ఇది నమ్మొచ్చు. అయితే ఇంకొక విషయం, నేను మీకు ఎలాగో అడిక్ట్ అయిపోయినా కానీ ఇక ఏమంటారు, కంటెంట్ ఏందో చెప్పుకుందాం. ఎందుకంటే ఇక కంటెంట్ చెప్పే ముందు మీకు ఒక మంచి మాట చెప్తా. మీరు రెగ్యులర్గా నా వీడియో వాచ్ చేస్తూ మీ నిజంగా మీరు లైక్స్, కామెంట్స్ ఇచ్చే వాళ్ళందరికీ హృదయపూర్వక ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. ఎందుకంటే మీరు చాలా చాలా నాకు సపోర్టింగ్గా ఉంటున్నారు. Thank you, thank you, thank you. Okay, ఈరోజు కంటెంట్ చెప్తాను. ఫస్ట్ ఈరోజు కంటెంట్, అక్క సోదెందుకు ఎందుకు అని కూడా కొంతమంది అనుకుంటారు. సో అందుకే ఈరోజు కంటెంట్ చెప్తాను మరి, ఓకేనా? కంటెంట్ ఏందో చెప్తాను. ఇక్కడ కరెంటు లేదు, సో వీడియో కొంచెం డల్ వస్తుందని అనుకుంటున్నా. ఎలా వచ్చినా చూస్తారు, ఏమంటారు, నా వాళ్ళే కదా, చూస్తారులే అనుకుంటున్నాను. ఓకే, సరే, ఈరోజు కంటెంట్ చెప్తాను వినండి. అమ్మ బాబాయ్, ఈరోజు కంటెంట్ వచ్చేసి నిజానికి చోటు లేని మనసు, అబద్ధానికి విలువ ఇచ్చి మనసుతో ముడిపడిన బంధము నిలబడుతుందా? గతంలో నిజాలు, తీపి జ్ఞాపకాలు నా పర్సన్లో మార్పు వస్తాయా? నా పర్సన్ మనసులోని ఆలోచనలు. ఓకేనా? మళ్ళీ రివీల్ చేస్తా, ఒకసారి మళ్ళీ చెప్తాను. నిజాలకి చోటు లేని మనసు, అబద్ధానికి విలువ ఇచ్చి మనసుతో ముడిపడిన బంధం నిలబడుతుందా? గతంలోని నిజాలు, తీపి జ్ఞాపకాలు నా పర్సన్లో మార్పు వస్తాయా? ఓకేనా? మీ పర్సన్ యొక్క మనసులో ఆలోచనలు, ఓకేనా? మీ పర్సన్ మీరు కావాలి అని కోరుకుంటున్నారు, ఓకేనా? ఓకే, కంటెంట్ అయితే కంప్లీట్గా చెప్పేసిన. మరి కార్డ్స్ అయితే షఫల్ చేసి మరి ఏంది అని నేను చెప్తా. ఇక జరా షఫల్ చేస్తా. ఊరి అక్క సోది పెట్టింది అనుకోకుండా స్కిప్ చేయకుండా ఖచ్చితంగా కరెక్ట్గా వినండి. ఓం నమ శివాయ, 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 ఓం నమ శివాయ. ఈ కార్డ్ Universe gratitude, gratitude, universe gratitude, universe gratitude, universe gratitude, universe gratitude, universe gratitude. ఓం నమ శివాయ, ఓం నమ శివాయ. చూసే వాళ్ళ వ్యూవర్స్కి ప్రతి ఒక్కరికి ఈ వీడియో బాగా కనెక్ట్ కావాలి, కరెక్ట్గా రావాలి. శివయ్య నీ ఆశీస్సులు ప్రతి ఒక్కరికి ఉండి ఎవరికైతే సమస్యలు ఉన్నాయో వాళ్ళందరి సమస్యల్ని తొలగించి వాళ్ళ మనస్ఫూర్తిగా వాళ్ళు సంతోషంగా ఉండడానికి ప్రయత్నించేలాగా చేయండి శివయ్య. మా అమ్మవారు కూడా మీకు ఎల్లప్పుడూ తోడు ఉండాలని నేను కోరుకుంటున్నాను. మీకు ధైర్యాన్ని కూడా పెడుతూ మీరు విశ్వాసాన్ని కోల్పోకుండా మీ సమయాన్ని వృధా చేసుకోకుండా మంచిగా హ్యాపీగా పని చేసుకుంటూ టైంకు తింటూ టైంకు ఎలా ఉండాలి అనేది మీరు అలాగే ఉండండి. అనవసరమైన ఆలోచనలు మైండ్లో మనసులో పెట్టుకొని మైండ్ మనసు ఖరాబ్ చేసుకొని డస్ట్బిన్ లాగా మార్చుకోకండి. దయచేసి ప్రతి ఒక్కరికి చెప్తున్నా. ఈ వీడియో వచ్చేసి పెళ్ళి కాని వారికి, పెళ్ళి అయిన వారికి, పెళ్లి చేసుకోయే వారికి, పొలిటికల్ రంగాలలో నిలబడాలి అంటే గెలుస్తామా లేదా అనే వారికి, ప్రతి ఒక్కరికి కూడా other relations, third party relations కావచ్చు, ఇంట్లో ఉండొచ్చు, బయట ఉండొచ్చు, ఏ రకంగా అయినా కూడా మనకు థర్డ్ పార్టీ అనేది ఎదురవుతుంది. ఆ విషయాన్ని మీరు గుర్తుపెట్టుకోవాల్సిన విషయము. కొంతమందికి అనివార్యమైన కార్యాల వల్ల, కొన్ని సమస్యల వల్ల ఒకరిని వదిలిపెట్టి మరొకరు, ఆమె కావచ్చు అతను కావచ్చు, చూసేవాళ్ళు మగవారైతే ఆమె కోసం, ఆడవాళ్ళు అయితే అతని కోసమే కావచ్చు, లేదంటే వాళ్ళు ఏదో కొంచెం సందర్భాలను బట్టి పెళ్ళిళ్ళు జరగడం జరుగుతుంది. అలా కొంతమంది పెళ్లి చేసుకున్న మాట ఇస్తారు, మాట తప్పుతారు, అన్ని రకాలుగా కొంతమంది ఇలా ఉన్నారండి. ఓకేనా? దయచేసి మీరు వినండి, ఓకేనా? ఓం నమ శివాయ, హర హర బోలా శివశంకర, ఓం అర్ధనారీశ్వర, నీలకంఠేశ్వర, వైకుంఠేశ్వర, అర్ధనారీశ్వర, అఖిలాండేశ్వర, ముక్కోటి దేవతల ఆశీర్వాదంతో, మా అమ్మవారి కృపతో, మా అమ్మవారి కృపతో, వైకుంఠేశ్వర, కాశీ విశ్వనాథేశ్వరుడ, పరమేశ్వర, హర హర బోలా శివశంకర, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, గం గణపతే నమః, ఓం విఘ్నేశ్వరాయ, ఓం తిరుమల తిరుపతి వెంకటేశ్వరాయ. ఓకేనా? మా యాదగిరి నరసింహస్వామి దయ వల్ల ఇన్ని కార్డ్స్ ఎందుకు తీస్తున్నానే కదా మీ బాధ అంతా. అట్లా అనుకోవద్దు, ఎందుకంటే ప్రతి ఒక్కరికి ప్రతి ఒక్క దేవుళ్ళు ఉంటారు. అర్థమవుతుందా అండి?
మన 786, మన ఏమంటారు, పెద్దగుట్ట మన బాబా కార్డు, ఓకేనా? అందరి దేవుళ్ళ కార్డ్స్. ఓకే, ఈరోజు కంటెంట్ బాగుండాలని నేను కోరుకుంటున్నాను. ఓకే అండి. ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ. హర బోలో శివశంకర, హర హర బోలో శివశంకర, అర్ధనారీశ్వర, అఖిలాండేశ్వర, ఓం నమ శివాయ. కార్డ్స్ తర్వాత తీద్దాం. నిజంగా నిజాలు, నిజానికి చోటు లేని మనసు అబద్ధానికి విలువ ఇచ్చి మనసుతో ముడిపడిన బంధాన్ని నిలబెడుతుందా? గతం తాలూకా నిజాలు, తీపి జ్ఞాపకాలు నా పర్సన్లో మార్పు వస్తాయా? ఓకే, ఇది నిజం. నిజంగా చెప్తున్నా, నిజాలను దాచిపెట్టి అబద్ధాల పుట్టలో బ్రతుకుతున్న మీ వ్యక్తి, మీ పర్సన్ నిజంగానే అండి. నిజాలు అనేది మీ మధ్యలో ఉన్న మీ బంధానికి, ఒక నిజమనే బంధానికి నిజాలు ఉన్నప్పటికీ కూడా ఆ నిజాలను మర్చిపోయి అబద్ధపు పుట్టలో బ్రతుకుతున్న మీ యొక్క బంధం విలువ అంటే ఎవరైనా కావచ్చు, లవర్ కావచ్చు, హస్బెండ్ కావచ్చు, ఇంకా ఏమంటారు, లవ్ చేసుకొని మ్యారేజ్ చేసుకునే వాళ్ళు కావచ్చు, దూరంగా అన్కండిషన్ లవ్లో అంటే చాలా మటుకు లవ్ చేసుకున్న వాళ్ళు ఉంటారు. ఇంకొకటి లాంగ్ రిలేషన్షిప్లో ఉన్న వాళ్ళు ఉంటారు. ఇంకొకటి ఏదో ఒక సమస్యతో దూరంగా ఉండి, అంటే వాళ్ళ సమస్యలకు ఏదో వాళ్ళ ఏదో ఏదో ప్రతి ఒక్కటి నేను విడమర్చి చెప్పలేను. సమస్యలతో భార్యలు కావచ్చు, భర్తలు కావచ్చు, ఒకరిని కానీ ఒకరిని కానీ పెద్దల సమక్షంలో పెళ్లి చేసుకున్న వాళ్ళు ఉన్నారు, పెద్దలు కాదని పెళ్లి చేసుకున్న వాళ్ళు ఉన్నారు. ప్రతి ఒక్కటి ప్రతి ఒక్క అదర్ రిలేషన్స్కి స్నేహితులతో సహా అన్నిటికీ వర్తిస్తుంది. అర్థమవుతుందా? మీ వారైతే చూసేవాళ్ళు మీరు ఉమెన్ కావచ్చు, లేడీ అంటే మీరు ఆమె కావచ్చు, అతను కావచ్చు అండి, ఎవరైనా కావచ్చు, మేల్ కావచ్చు, ఫీమేల్ కావచ్చు, ఎలా అన్నా అర్థం చేసుకోండి. మీరు చూసేవాళ్ళు మేల్ అయితే ఆమె కోసం అనుకోండి, ఫీమేల్ అయితే అతని కోసం అనుకోండి, ఓకేనా? ఇది బాగా గుర్తుపెట్టుకోండి.
ఇగో మీ వ్యక్తి, మీ పర్సన్, మీ పార్ట్నర్ ఎవరైతే ఉన్నారో వాళ్ళు నిజాలను దాచిపెట్టి, అంటే నిజాలను ఎన్ని నిజాలున్నా కానీ ఆ నిజాలను పక్కకు నెట్టేసి ఎదుటివారి చెప్పుడు మాటలు వినుకుంటూ ఎదుటి చెప్పుడు మాటల వల్ల చాలా సఫర్ అయ్యి మీ నుంచి కొంతమందికి దూరం కావడం జరిగింది. కొంతమంది ఇళ్ళలో చిన్న చిన్న గొడవలు, చికాకులు జరుగుతున్నాయి. అప్పుడే వస్తారు, అప్పుడే వెళ్ళిపోతారు, అప్పుడే ఇంట్లో వచ్చేంతవరకు బాగానే ఉంటారు. ఇంటికి వచ్చిన తర్వాత గొడవ పెట్టుకోవడము, మళ్ళీ లేదంటే వాళ్ళ ఫ్యామిలీ మాటలు వినడము, లేదంటే ఇంకా ఫ్రెండ్స్, ఇంకా అదర్ రిలేషన్స్, ఇంకెవరి అయినా ఏదైనా ఒక మాట చెప్తే చాలు అదే నిజమని భూతద్దంలో పెట్టి చూసి తను నిజంగా అవాయిడ్ చేయడము, లేదంటే మళ్ళీ మీరే ప్రపంచం, మీరే ప్రేమ, మీరు లేని జీవితం లేదు, ఇంకా మీరే అన్నీ అనుకొని అనడము, శాసించడము అలా జరుగుతున్నాయి. తలకిందులుగా తపస్సు చేయడం జరుగుతుంది. అయితే నేను నమ్మినవి నిజాలా అబద్ధాలా, అసలు నమ్మాలా వద్దా అని తాను కూడా ఒక యాంగిల్ మ్యాన్ పొజిషన్లో ఉండడానికి జరిగింది. ఎందుకు అనంటే ఇప్పుడు తను నిజంగా చెప్పాలంటే తన పర్సన్ తన వ్యక్తిత్వం గల వ్యక్తి, తన పర్సన్ ఎలాంటి తప్పులు చేసి ఉండదు. ఫ్రెండ్షిప్ అంటే దోస్తులు కావచ్చు, తన కుటుంబ వ్యక్తులు కావచ్చు, లేకపోతే ఇతని ఫ్రెండ్స్ కావచ్చు, ఆమె ఫ్రెండ్స్ కావచ్చు. ఆడవారికి చెప్తున్నా, మగవాళ్ళకి చెప్తున్నా, ఆడవాళ్ళు కూడా మగవాళ్ళని మోసం చేసే వాళ్ళు ఉన్నారు, మగవాళ్ళు కూడా ఆడవాళ్ళని మోసం చేసే వాళ్ళు ఉన్నారు. కానీ అది మోసం అనే పేరు పెట్టడం కంటే అబద్ధాలు అబద్ధాలు అని మంది మాటలు, చెప్పుడు మాటలు పట్టుకొని, ఇగో ఏమంటారు, చెప్పుడు మాటలు పట్టుకొని పోతే మళ్ళీ వచ్చే వరకు ఇల్లు కాలిపోయిందంట. అంటే చెప్పుడు మాటలు వినితే అతని లైఫ్ తలకిందులుగా అయిపోతుంది. ఆ చెప్పుడు మాటలు పట్టుకొని వాళ్ళ పర్సన్ని, ఆమెను కావచ్చు అతను కావచ్చు, కట్టి వేసినట్టుగా, నోటికి ఎచ్చినట్టు, నోటికి దురదలేసి ఎంతగా అంటారో అంతగా అనరని కొన్ని కత్తులతోటి సూదులతోటి పొడిచినట్టు చాలా రకాలుగా చాలా నానా హింసలు, చిత్రహింసలు, మాటలతోటి తనను వేధిస్తూ, హృదయము గాయపరుస్తూ, తన హార్ట్ బ్రేకింగ్ అయ్యేలాగా తనకు అప్పటికప్పుడే ఇంకా ఇంకా ఈ జీవితం ఎందుకు, నేను చనిపోవాలి అనే ఆలోచనలకు తీసుకొస్తూ, మళ్ళీ ఆ ఆలోచనల నుంచి తన పైశాచిక ఆనందము, తన ఆనందంతో, తన కన్నీళ్ళతోటి, తన కన్నీళ్లకు చూస్తే వింపుగా ఆనందంగా అనిపించి మళ్ళీ తనను నీకెందుకు నేనున్నాను అని భుజం తట్టి నేనున్నాను నీకెందుకు అని మళ్ళీ ఎగతాళిగా చెప్పుతూ తను ఉన్నాను అని భరోసా ఇస్తూనే తనని ఒక పెద్ద లోయలోకి తోసేసినంత పనిగా చేస్తూ అన్నీ ఒక విచ్చలవిడిగా ప్రవర్తించే ఈ యొక్క వ్యక్తికి జీవితంలో ఈ వ్యక్తి అనుభవిస్తున్న నరక యాతన ఇంత అంతా కాదండి, మామూలుగా కాదు. చాలా బర్డన్ ఫేస్ చేస్తుంది, చాలా జగులవుతుంది.
మెడిటేషన్ చేస్తుంది, చాలా దేవుని ప్రార్థిస్తుంది, చాలా అంటే నిద్రలేని రాత్రులు గడుపుతుంది. నిద్రపోవడం అనేది చాలా ముఖ్యం. చాలా మందికి నిద్ర లేక కొంచెం ఆరోగ్యం కూడా ఖరాబ్ కావడం అనేది జరుగుతుంది. ఎంత ఉన్నప్పటికి కూడా ఎన్ని తిట్టినా ఎన్ని చేసినా ఆ పర్సన్ని తను మీరు మర్చిపోలేక తన జ్ఞాపకాలతోటి పోని నా వాళ్ళే కదా తిట్టింది అన్నది, చెప్పుడు మాటలు పట్టుకునే కదా అన్నది అని మీరు ఎంతగా నమ్మినప్పటికి కూడా తను మళ్ళీ మళ్ళీ మారినట్టుగా అనిపించడం, మళ్ళీ మళ్ళీ తిట్టడం, మళ్ళీ మళ్ళీ మిమ్మల్ని ఇక బాజార్ పాలు చేయడము. అంటే నిజంగా చెప్తున్నా, ఒక ఇంట్లో నాలుగు గోడల మధ్య జరిగే సన్నివేశాలను కూడా ఒక జాతరలో సరుకుల్లాగా పెట్టడము ఎంతవరకు కరెక్టో ఎంతవరకు న్యాయమో అది మీ పర్సన్కి తెలియాలా, మీకు తెలియాలా? అసలు ఇలాంటి పర్సన్ తోటి మీరు ఉండడమా? ఎందుకుంటున్నారు? మీది నిజమైన ప్రేమ కాబట్టి. మీ పర్సన్ది నిజమైన ప్రేమనా? నిజంగా నిజమైన ప్రేమ అయితే మీ పర్సన్ గురించి మీరు కూడా చాలామంది మీకు కూడా చాలా అంటే వినే వాళ్ళకి చెప్తున్నాను, ఇప్పుడు వినేది నేనే అనుకోండి, నా పర్సన్ కోసం చూస్తున్నా. నాకు కూడా చాలామంది చెప్పుడు మాటలు చెప్తారు, నాకు కూడా అన్నీ చెప్తారు, నా పర్సన్ కోసము నా వ్యక్తి కోసము అవి ఇవి లేనిపోటని మాటలు చెప్తారు. ఎన్ని మాటలు చెప్పినా కానీ నేను వినలేదు. నేను వినకుండా నా పర్సన్పై 100% నమ్మకంతో ఉండి ఒకవేళ తాను ఏమైనా మిస్టేక్లు చేసినా కూడా, అంటే మీరు ఆలోచిస్తున్న పద్ధతి చెప్తున్నానండి, వినేవాళ్ళు ఆలోచిస్తున్న పద్ధతి చెప్తున్నా. ఏం మిస్టేక్లు చేసినా మీ పర్సన్ ఒక ఏం మిస్టేక్లు చేసినా, ఎలాంటి తప్పుడు పనులు చేసినా, ఎలాంటి తప్పుదోవలు దొక్కినా ఒక కన్న తల్లి తన కడుపులో పెట్టుకున్నట్టు మీరు తనని చెడ్డ బంగారం అవసరం ఇంటికి వెళ్తుంది అన్నట్టు తనని నిజంగా అద్భుతంగా చూసుకోవడానికి మీరు సిద్ధంగా ఉన్న అతను మాత్రం ఆమె, ఆమె మాత్రము అతను మాత్రము. ఒకవేళ ఆమె అయినా కూడా అతనైనా కూడా, ఒకవేళ అతనికైనా చెప్తున్నా, ఆడవారికే చెప్తున్నాను, దయచేసి అనుకోవద్దు, మగవారికి కూడా చెప్తున్నా. మగవారికి కూడా పురిటి నొప్పులు తెలియకపోవచ్చు, కానీ కన్న ప్రేమ ఎలా ఉంటుందో తెలుస్తుంది. ఒక ఆడది జన్మనిస్తే తండ్రి తనకు ఒక లైఫ్నిచ్చి తన జీవితాన్ని పిల్లలకు లైఫ్ని జీవితాలను ఇస్తారు. ఇలాంటి తండ్రి వాళ్ళు ఉన్నారు, ఇలాంటి తల్లులు ఉన్నారు, ఆడవారు ఉన్నారు, అందరూ కనిపిస్తున్నారు ఇక్కడ. ఆడవాళ్ళకే కానీ మగవాళ్ళకి కానీ ఇద్దరికి చెప్తున్నాను. కానీ ఆడవారైనా మగవారైనా చెప్పుడు మాటలు వినకుండా నా పర్సనే కదా నమ్మి వ్యక్తులు ఉన్నారు, కొంతమంది అలా ఉన్నారు. నా పర్సనే కదా నమ్మి వ్యక్తులకు ఎన్ని ఉన్నా కానీ ఆనందాన్ని కోల్పోయి నా పర్సన్ కోసం నేను వేచి ఉంటా అని ఎదురు చూస్తూ తన ఎదురు చూపులతోటి తన మనసులో హార్ట్లో మొత్తం ఫుల్ఫిల్ చేసుకొని ఉన్నారు. కానీ మీ వ్యక్తి మాత్రం, మీ పర్సన్ మాత్రము ఎదుటివారు చెప్పిన మాటల్ని పట్టుకొని, ఎదుటివారి మాటల్ని పట్టుకొని మిమ్మల్ని నిందించడం, నానా రకాల మాటలు అనడము, నిజంగా చెప్తున్న పైశాచిక ఆనందం పొందడము, మానసికంగా మిమ్మల్ని కృంగిపోయేలా చేయడము, అప్పుడే ఆనందంగా ఉంచడం, అప్పుడే మీకు ఆనందం అంటే ఏంటిదో తెలియకుండా ఉండడము. అసలు మిమ్మల్ని నిజంగా చెప్తున్నా, ఊసరవెల్లి అంటే ఎన్ని రంగులు ఉంటాయో అన్ని కళలు మీకు చూపించడం. ఊసరవెల్లి దగ్గర ఎన్ని రంగులు ఉంటాయో అన్ని కళలు మీ పర్సన్ మీకు చూపించడం అనేది జరిగింది అండి. మీకు నిజంగా చెప్పాలంటే ఆ పర్సన్ మీకు కరెక్ట్ అంటే ఇప్పుడైతే మీకు కరెక్ట్ టైం, రైట్ టైం అయితే కాదండి. ఆ పర్సన్ మిమ్మల్ని ఇలా నిందించడం, ఇలా మాట్లాడడం నిజంగా ఎంతవరకు కరెక్టో. ఆ దేవుడు ఉన్నాడు, ఆ శివయ్య ఉన్నాడు, భగవంతా నన్నే ఎందుకు ఇట్లని అంటున్నాడు, తాను కూడా చెప్పిన చేసినవి తప్పులే కదా అంటే ఆడవాళ్ళు కూడా తప్పులు చేస్తుంటారు, మగవారిని కూడా మోసం చేస్తూ ఉంటే మగాడి కన్నీటి చుక్కకి మంచిది కాదు. మగవాళ్ళు కూడా బాధపడితే కూడా మంచిది కాదు, ఆడవాళ్ళు కూడా బాధపడితే మంచిది కాదు. ఎవరికైనా మగవారైనా ఆడవారైనా బాధపడేది మనసే అండి. అందరికీ ఉండేది మనస్సే, అందరికీ ఉండేది మనస్సాక్షిగే, అందరూ ఉండేది నిజాయితీగానే, అందరూ ఉండేది ఎవరిని కోసినా వచ్చేది బ్లడ్డే. కుల మతాలకు భేదాలు లేకుండా మీరు పెళ్ళిళ్ళు చేసుకోవడం అనేది కూడా కొంతమందికి జరిగింది. దయచేసి ప్రతి ఒక్కరికి చెప్తున్నాను, ఇది కరెక్ట్ టైం అయితే కాదు. మీ లైఫ్లో అయితే కొన్ని సన్నివేశాలు బాగా జరిగాయి. అన్నీ ఉన్నప్పటికి కూడా ఏది తీసుకోలేని పరిస్థితిలో మీరు ఉన్నారు. నిజంగా చెప్తున్నా, అన్నీ ఉన్నా కూడా తినలేని స్థితిలో మీరు ఉన్నారు. మీ పర్సన్ అన్నీ ముంగడబెట్టి మిమ్మల్ని నానా మాటలు ఉంటే ఎలా తింటారండి? మీ మనసు గాయపరిచిన తర్వాత మీకు ఇళ్ళన్నీ ఎన్నో ఎన్నో పెట్టినా కానీ తినలేరు, ఉండలేరు, ప్రశాంతంగా ఉండలేరు. కానీ వాస్తవానికి చెప్పాలంటే మీ పర్సన్ చెప్పుడు మాటలకు నిజంగానే విని అబద్ధాల పుట్టలో పడిపోయి నిజాన్ని అనేది మింగేసి ఆ పర్సన్ మీకు ప్రపోజ్ చేయడానికి వచ్చిన మీరే ప్రపంచం అనుకుంటున్న మీ పర్సన్కి మీరు ఎక్కడ దూరం అయిపోతారో, మీరు ఎక్కడ మళ్ళీ ఇంకా ఎదుటివారి మాటలు పట్టుకొని మిమ్మల్ని నిందించడానికి అనడానికి ఒకటే ఒక కారణం, మీరు ఎక్కడ దూరం అయిపోతారో, మళ్ళీ మీ లైఫ్ ఎక్కడ ఖరాబ్ అయిపోతుందో, మీరు ఎక్కడ తనకి ఏమంటారు తన మాటలు తన చేష్టలు అన్నీ విని చేసి ఇంకా అబద్ధాలు ఇవన్నీ తనకు ఎవరైతే చెప్తున్నారో వారు మీకు కూడా తెలిసి ఉండాలి. మీ థర్డ్ పార్టీ అయితే కనిపిస్తున్నారు, మీ ఇద్దరికి తెలిసిన వ్యక్తులై ఉండాలి. వారి మాటలు పట్టుకొని అనివార్యమైన కార్యాల వల్ల మీరు అనవసరమైన డిసిషన్స్, నిర్ణయాలు తీసుకొని మీరు దూరంగా అవడం జరుగుతుంది. ఆ దూరం అనేది, ఎడబాటు అనేది మీ పర్సన్ తట్టుకోలేక ఈ ప్రతిపక్షాల వద్ద, ఈ మాటల వద్ద, అనవసరమైన ముచ్చట్ల వద్ద నా పర్సన్ నా తపన మొత్తం అంతా ఇలా విడిపోవడం జరుగుతుంది అని కోపంగా ఉండడము, ఇలా భీష్మించుకొని ఎంత ప్రేమ ఉన్నా కానీ తన ప్రేమను తన మనసులో దాచుకొని మిమ్మల్ని నోటికొచ్చినట్టు వాగడం అనేది జరుగుతుంది. తనకైతే చెప్పలేనంత ప్రేమ మీ మీ పర్సన్కి అయితే ఉంది. నిజంగా ఇన్ని మాటలు అంటున్నారు, ఇంతగా అంటున్నారంటే మీరే తన వరల్డ్. ఇగో ఇక్కడ బాటమ్ ఆఫ్ the deck వచ్చింది, ఎందుకు వచ్చిందా అనుకున్నా, ఇందుకే ఇది దీని గురించి మీకు లాస్ట్ వన్లో చెప్తా. ఈ టాపిక్కి బాటమ్ ఆఫ్ the డెక్కి సంబంధం ఉంది. ఎందుకంటే ఇగో మీ పర్సన్ ఎలా ఆలోచిస్తున్నారంటే మీరే తన సోల్మేట్, మీరే తన అన్ని, తల్లి తండ్రి అన్ని, అక్క చెల్లి ప్రతి ఒక్కటి, అదర్ రిలేషన్ ఎలాంటి రిలేషన్షిప్ అయినా మిమ్మల్ని అమ్మను కూడా చూసుకుంటున్నారు మీ పర్సన్. అంటే చెప్పుడు మాటలు పట్టుకొని ఇతను కొంచెం మారచ్చు, ఆమె కూడా మారచ్చు చెప్పుల మాటలు పట్టుకొని. కానీ చెప్పుడు మాటల ద్వారా మారిన వ్యక్తులు ఎవరైతే ఉన్నారో అలా అంటే మారినా కూడా వాళ్ళ మనసులో నిర్మలమైన మనసు ఉంది. ఆ నిర్మలమైన మనసులో చోటు ఇంకా ఎవరికి ఇవ్వలేక మీరే కావాలని ఆ మనసు పరితపిస్తుంది. ఆ పరితపిస్తున్న మీరు కావాలి, మిమ్మల్ని కలవాలి, మీరు ఎప్పుడెప్పుడు కలుస్తారా, మిమ్మల్ని ఎప్పుడెప్పుడు మాట్లాడదామా, మీతో ఒక మాట, మీతో ఒక మెసేజ్, మీతో ఒక కాల్ వాళ్ళకు సంతోషాన్ని ఇస్తుంది. అలా అని చెప్పేసి మీరు దుఃఖిస్తున్నప్పుడు సంతోషిస్తారు అని చెప్పాను. అది పైశాచిక ఆనందం. మీలో రెండు గుణాలు ఉన్నాయి. థర్డ్ పార్టీ వల్ల, కొన్ని రిలేషన్షిప్ వల్ల, కొన్ని మాటల వల్ల మీ పర్సన్ ఇలా మాట్లాడచ్చు. కానీ నిజానికి నిజంగా నిర్మలమైన మనసుతో మిమ్మల్ని వరల్డ్ ఒక రాణిలాగా మిమ్మల్ని ఒక ఇంప్రెస్ తీసుకుంటున్నాడు. మిమ్మల్ని మీరే ఒక రాణి, మీరే ఒక రాజు, మీరే ఒక అన్ని అనుకొని తను జీవిస్తున్నాడు, తను బ్రతుకుతున్నాడు. ఇంకా కూడా మీకోసం వెయిటింగ్ ఎనర్జీలో ఉన్నారు. మీరు ఎప్పుడెప్పుడు తన ముందుకు వస్తారా, అప్పుడు మీకు ఖచ్చితంగా ప్రపోజ్ చేయాలని అనుకుంటున్నారు. గాడ్ని వేడుకుంటున్నాడు, మీకోసం వేడుకుంటున్నాడు. మీకైతే ప్రపోజల్ ఇవ్వడానికి మరికొత్త సరికొత్త ప్రేమతో మీ ముందుకు రావాలని కోరుకుంటున్నారు. ఎంతమంది తనకి ప్రపోజ్ చేసినా కానీ వాళ్ళందరినీ కూడా పక్కన పెట్టేసి తనకంటూ ఇంకా ఇంకా కూడా విలువ ఇచ్చి తనకంటూ ప్రాణాలు ఇచ్చే వ్యక్తులు ఉన్నారు. లేరని నేను చెప్పను, ఆడవారికైనా మగవారికైనా ఉన్నారు. వాళ్ళందరినీ కూడా వదిలిపెట్టి మీలో ఏమి ఉన్నా ఏమి లేకపోయినా, మీ వయసుకు సంబంధం లేకున్నా, మీ మనసుకు సంబంధం లేకున్నా, వయసు మనసు వ్యక్తిత్వం అన్నిటితో సంబంధం లేకుండా మిమ్మల్ని ఇష్టపడి అన్నీ తానే అనుకునే ఈ వ్యక్తి మీ ముందటికి వచ్చి మళ్ళీ ప్రపోజ్ చేయడం జరుగుతుంది. మీకు ఖచ్చితంగా మీకోసం డబ్బు సంపాదించి చాలా చాలా కష్టపడి డబ్బు సంపాదించి మీ దగ్గరికి రావాలని ఒక పట్టుదలతోటి ఉన్నారు. మీ వైపు ఎవరైతే వస్తున్నారో వాళ్ళను మీ అంటే మీరు చెప్పుడు మాటలు విని మీరెక్కడ దూరం అయిపోతారో అని వాళ్ళకు ముందంజగా నిలబడి ఒక కత్తిపై సాములాగా నిలబడి వాళ్ళను ఎదిరించడానికి ఒక ఫైడర్ మ్యాన్లా ఉండిపోయాడు. ఈ చాలా డబ్బు అయితే సంపాదించడం జరుగుతుంది. కష్టపడి సంపాదిస్తారు, వృధాగా ఎక్కడి నుంచి కూడా ఒక రూపాయి కూడా తీసుకొచ్చుకోరు. ఒక రూపాయి వాళ్ళు తీసుకొచ్చుకున్నా కూడా వాళ్ళకు మనశ్శాంతి అనేది ఉండదు. వీళ్ళ రూపాయి వీళ్ళే మనస్ఫూర్తిగా ఖర్చు పెట్టుకుంటారు, మనస్ఫూర్తిగా తింటారు. కానీ మీ పర్సన్ వల్ల మీరు అంటే అతను కావచ్చు మీరు కావచ్చు చాలా చాలా అంటే ఎంత డబ్బులున్నా ఏమున్నా కూడా మీ పర్సన్ కావచ్చు, ఆమె కావచ్చు, మీ భార్య కావచ్చు, మీ భర్తనే కావచ్చు, లవర్ కావచ్చు, థర్డ్ పార్టీ సిచ్యువేషన్ కావచ్చు, రిలేషన్ ఏ రిలేషన్షిప్ ఉన్నా, ఫ్రెండ్షిప్ అయినా ఏదైనా ప్రతి ఒక్క రంగాల వారికి చెప్తున్నాను నేను. ఏ రిలేషన్ అయినా మీకు ఎన్ని ఉన్నా ఎన్ని డబ్బులున్నా మీ దగ్గర మీతో ఇంకా ఎన్నో కొంతమంది చిల్డ్రన్స్ ఉండి కూడా దూరమై ఉన్నారు. కొంతమంది పెళ్లి కాకుండా చిల్డ్రన్స్ కన్నవాళ్ళు ఉన్నవాళ్ళు కనిపిస్తున్నారు. అందరూ కూడా మీకు ఎంత డబ్బున్నా డబ్బులు అనే ఒక బంగారము అనే ఒక బంగారంతో ఒక మంచాన్ని వేసుకొని పడుకున్నా కూడా నిద్రలేని రాత్రులు గడపడం జరుగుతుంది. ఈ డబ్బు అనే వ్యామోహంలో ఉన్నా కూడా ఈ డబ్బు కూడా ఎంత కష్టపడి సంపాదించినా ఎంత ఉన్నా మీరు లేని లోటు వాళ్ళకు ఖచ్చితంగా అర్థమయ్యింది, అర్థమయ్యే రోజు వచ్చింది. మీకైతే అన్కండిషన్ లవ్ ఉంది, మీకు అన్కండిషన్ లవ్ ఉంది. మీరు నిజంగా ఫుల్ఫిల్మెంట్ లైఫ్ ఉంది, సంతోషంగా గడపగలుగుతారు. మీరు ఖచ్చితంగా ఎక్కువ మట్టుకైతే సెకండ్ మ్యారేజ్ వాళ్ళు కనిపిస్తున్నారు. ఏదో సంబంధంలో ఏదో ఒక సంబంధం అంటే కొంతమంది పెళ్ళైన కొత్తలో పెళ్లి చేసుకున్న తర్వాత హస్బెండ్లో కొంచెం నచ్చి నచ్చకనో ఇంకా ఇరుగు పొరుగు వాళ్ళను ఇష్టపడి థర్డ్ పార్టీ రిలేషన్లో ఉన్న వాళ్ళు మ్యారేజ్ చేసుకొని సంబంధాలు రిలేషన్లు పెట్టుకున్న వాళ్ళు కనిపిస్తున్నారు. కొంత వాళ్ళేమో ఏదైనా సమస్యల వల్ల అటు నుంచి ఇటు నుంచి అక్కడ భార్య లేక ఇక్కడ భర్త లేక అటు ఇటు లేక ఎటు ఏ గతము లేక కూడా ఆ గతాన్ని మర్చిపోయి ఆ నిజాన్ని మర్చిపోయి అబద్ధాలను మర్చిపోయి అన్నీ మర్చిపోయి మిమ్మల్ని పెళ్లి చేసుకోవడం అనేది జరిగింది. పెళ్లి చేసుకున్న తర్వాత కూడా ఇవన్నీ జరుగుతున్నాయి. ఎందుకు అనగా మీ మధ్యలో థర్డ్ పార్టీ సో ఖచ్చితంగా ఉంది. 100కు 2000% మీ మధ్యలో థర్డ్ పర్సన్ ఎవరో ఉన్నారు. మీ పైన అయితే అంతులేని ప్రేమ ఉంది, అదుపులేని ప్రేమ ఉంది. మీరు చాలా చాలా హ్యాపీగా ఉండగలుగుతారు. మీకు రీయూనియన్ ఉంది, మళ్ళీ కలుస్తారు. మీరే తన సోల్మేట్, మీరే తన కన్ని అని ఇలా అనుకొని మిమ్మల్ని చాలా చూసుకుంటున్నాడు. ఇక మీకు ప్రపోజల్ అని అయితే ఉంది, మీకు థర్డ్ పార్టీ ఉందని చెప్పాను. ఇక చూసారా, మీకు ప్రపోజల్ ఉంది, మీరు సోల్మేట్ అని ఉంది. ఇగో థర్డ్ పార్టీ గద్దలాగా మీ ప్రేమనంతా ఎత్తుకుపోతుంది. ఆమె కావచ్చు అతను కావచ్చు, ఇద్దరికి వర్తిస్తుందండి. ఓకే, మరి నేను చెప్పింది ఎంతవరకు కరెక్ట్? ఏంజల్ కార్డ్స్ అయితే అడుగుదాం మరి, ఓకేనా? Okay okay, gratitude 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 universe, gratitude universe, gratitude universe. చూసే వాళ్ళ యూఎస్కి వీడియో కరెక్ట్గా రావాలి, చూసే వాళ్ళ యూఎస్కి కరెక్ట్గా రావాలి. Gratitude universe, gratitude universe, gratitude universe, gratitude universe, gratitude universe, gratitude. ఓం నమ శివాయ, ఓం నమ శివాయ. Universe gratitude, gratitude. Meditation beginning abundance. ఓకేనా అండి? Be happiness. మీరు ఇప్పుడు కొంచెం హ్యాపీగా ఉండగలుగుతారు. ఓకేనా?
The important is true, ఇది నిజం, ఇందాక చెప్పిందంతా నిజం అనడానికి. ఓకేనా? బిగ్ హ్యాపీ, ఓకేనా? Big happy churches. Improvement health, కొంచెం ఎవరికో హెల్త్ బాగాలేనట్టుంది. ఓకేనా? కాంప్రమైజ్ అంటే మీరు కాంప్రమైజ్ కండి. ఒకవేళ మీ పర్సన్ మీ దగ్గరకు వస్తే కాంప్రమైజ్ కండి. Is true, మీరు హ్యాపీగా ఉండగలుగుతారు. Beautiful life, new beginning, abundance, new beginning, కొత్త లైఫ్ అనేది మళ్ళీ స్టార్ట్ చేయబోతున్నారు. ఓకేనా? పాజిటివ్ థింకింగ్, ఏదైనా పాజిటివ్గా థింక్ చేయండి. ట్రూ, పాజిటివ్గా థింక్ చేయండి. ఏంజల్ కార్డ్స్ కూడా మనకు మంచిగానే వచ్చాయి. ఓకేనా? ప్రతి ఒక్కరు కూడా మనకు మంచి ఇట్లనే ఉండాలని అనుకుంటున్నాను. ఒకవేళ నిజంగానే మీ పర్సన్ ఎప్పటి వరకు వస్తారు, ఒక 2 కార్డ్స్ తీస్తాను. మీ పర్సన్లోని ఆలోచనలు, మీ దగ్గరికి రావాలని అనుకుంటున్నారు, మిమ్మల్ని కలవాలని అనుకుంటున్నారు, మీతో ఫోన్ మాట్లాడాలి, మెసేజ్ చేయాలి, ఒక్కసారైనా ఒక కాల్, ఒక మెసేజ్ కోసం ఎదురు చూస్తున్నారు. ఎన్ని రోజుల టైం పడుతుంది చూద్దాం. ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ. డే ఆఫ్ టుమారో, కొందరికి ఈరోజు అంటే కొందరికి ఈరోజు రావచ్చు. విత్ ఇన్ అంటే ఒక మెసేజ్ కానీ, కాల్ కానీ, ఒక వన్ మాట కానీ, ఒక థర్డ్ పర్సన్ వల్ల కూడా మీ పర్సన్ కోసం మీరు మాటలు వినడం కానీ, డే ఆఫ్ the tomorrow అంటే ఈ రోజు కావచ్చు, రేపు కావచ్చు, రావచ్చు. ఇంకొకటి విత్ ఇన్ ఏ వీక్, ఈ వీక్లో రావచ్చు, నెక్స్ట్ సండే వరకు రావచ్చు, విత్ ఇన్ ఇయర్, ఒక కొంతమందికి సంవత్సరం పాటు కూడా ఉందండి కలిసేది. అక్టోబర్ మంత్ కొంతమందికి ఇయర్ ఒక 1 ఇయర్ చూపిస్తుంది, కొంతమందికి సండే సాటర్డే ఈ రోజు వరకు చూపిస్తుంది. ఓకేనండి, ఈ రోజు చూసినా మీకు ఎంతవరకు ఈ వీడియో, ఎంతవరకు ఈ రీడింగ్ ఎంతవరకు ఎవరికి నచ్చిందో నాకు తెలియదండి. దయచేసి ప్రతి ఒక్కరికి నేను ఆ శివయ్య ఆశీస్సులు, అమ్మవారి ఆశీస్సులతోటి అందరు బాగుండాలని అనుకుంటున్నాను. ఆ శివయ్య ఆశీస్సులు బాగుండాలి, శివయ్య ఆశీస్సులు మీకు ఉండాలి, అమ్మవారి ఆశీస్సులు మీకు ఉండాలి, అందరూ బాగుండాలి, అందులో నేను ఉండాలి. మీతో మీ స్నేహ పటేల్. రేపటి కంటెంట్తో మళ్ళీ కలుద్దాం. ఒకటి నేను లైవ్ చేస్తాను మధ్యాహ్నం, మళ్ళీ లైవ్లోకి రండి. ఇంకొక విషయం ఏంటంటే, ఇగో మీకు ఎవరికి ఈ వీడియో ఎంతవరకు రిజల్ట్ అయిందో ప్రతి ఒక్కరూ మంచి లైక్స్, మంచి కామెంట్స్ ఇచ్చి నన్ను ఆదరిస్తారని, నేను నా మనస్ఫూర్తిగా మీకు హృదయపూర్వకంగా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. అమ్మవారి ఆశీస్సులు, శివయ్య ఆశీస్సులు మీకు ఎల్లప్పుడూ ఉండాలి, నాకు ఉండాలి, మీకు ఉండాలి, అందరూ బాగుండాలి, అందులో నేను ఉండాలి. మీతో మీ స్నేహ పటేల్. మళ్ళీ కంటెంట్తో మళ్ళీ కలుద్దాం. బాయ్.